బిగ్ బాస్ 7లోకి ఒక కామన్ మ్యాన్గా ఎంటర్ అయ్యి, ఒక రైతు బిడ్డగా ఎంటర్ అయ్యి అందరు ఎక్స్పెక్టేషన్ తిరగరాస్తూ బిగ్ బాస్ 7 టైటిల్ విన్నర్ అయినటువంటి పల్లవి ప్రశాంత్ మీద పలు సెక్షన్ల కింద కేసు బుక్ చేసి ఇవాళ ఆయన స్వగ్రామం నుంచి పోలీసు వారు అరెస్ట్ చేసి జూబిలీహిల్స్ PS తీసుకొస్తున్నట్టు మనకు తెలిసింది. అయితే దీని మీద స్పందించడానికి ఇవాళ మన స్టూడియోకి అదే బిగ్ బాస్లో కంటెస్టెంట్గా పాట బిడ్డగా వెళ్ళినటువంటి భోలే షావలి గారు, మరి అదే రకంగా హైకోర్టు అడ్వకేట్ అయినటువంటి డాక్టర్ వినోద్ గారు మనతో స్టూడియోలో ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తే.
సో భోలే గారు, ఇప్పుడు బిగ్ బాస్ 7 టైటిల్ విన్నర్ అయినటువంటి రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ని పోలీసు వారు అరెస్ట్ చేసి హైదరాబాద్ పోలీస్ స్టేషన్ తీసుకొస్తున్నట్టు తెలిసింది. సో దీన్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు అసలు?
అంటే ఏ రకంగా అంటే నేను అంటే ముందైతే పోలీసు వాళ్ళు తీసుకొచ్చినందుకు చట్టాన్ని నేను గౌరవిస్తున్నా ఫస్ట్. ఎందుకంటే అక్కడ జరిగినటువంటి ఆ జన అభిమానుల కోలాహలం అదంతా జరిగినటువంటి నేపథ్యంలో అక్కడ కొంతమంది అల్లరి మూకలు ఏం చేసిందంటే వాళ్ళు అద్దాలు పలగొట్టిరు. చాలా విషాదకరమైన సంఘటన అది, దాన్ని క్షమించడానికి వీల్లేదు. వాళ్ళ పరంగా పర్సనల్గా ఎవరైతే చేసిండ్రో వాళ్ళ పరంగా వాళ్ళను రకరకాల వాళ్ళ మీద చర్య తీసుకోవడం అనేది పోలీసులు కరెక్ట్. కాకపోతే ఇప్పుడు ఇక్కడ రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ తెలంగాణలో ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్కి వెళ్ళి వాళ్ళ టైటిల్ గెలవడం అనేది మామూలు విషయం కాదు. ఎంతోమంది పెద్ద పెద్ద కళాకారులే అక్కడ ఎంతో కష్టపడినా కూడా రానటువంటి ఒక టైటిల్ని తెలంగాణ కామన్ మ్యాన్గా గెలిచి కొన్ని కోట్ల ఓట్లతో అతను ఇవాళ టైటిల్ గెలుచుకున్నాడు, మనందరికీ తెలిసిందే. సో అలాంటి టైటిల్కి ఇవాళ ఇన్ని కేసులు అయినాయి అంటే కొంచెం బాధాకరం అది. అంటే బాధాకరం అంటే నేను చట్టాన్ని వ్యతిరేకిస్తూ కాదు మాట్లాడేది, వాళ్ళని గౌరవిస్తూ. ఎందుకంటే వాళ్ళ పరంగా చూసుకుంటే వాళ్ళ ధర్మం ఉంటుంది ఉన్నదండి, నేను దాన్ని కాదన్నాను. కానీ ఇతని పరంగా చూసుకుంటే మాత్రం అసలు ఏమో నాకు అర్థం కాలేదు ఫస్ట్.
అంటే ఇక్కడ చూస్తే కనుక ఇప్పుడు ఒక వీడియోలో చూశాను, మీ కారు మీద కూడా జనాలు అంటే అభిమానులు ఎగబడడం, సో బాదడం, అద్దాలను బాదడం చూసాం. సో మీ కారు కాకుండా చూస్తే మరి రన్నరప్ అయినటువంటి అమర్దీప్ కారు అద్దం పగలగొట్టడం కానీ, లేకపోతే Ashwini car front glass back glass, అదే రకంగా గీతురాయలు కారు అద్దము, మరి ఒక 6 బస్సులో కూడా అద్దాలు పగిలినట్టు మనకి తెలుస్తూ ఉంది.
Ashwini గీతురే
సో దీన్ని బేస్ చేసుకుని పోలీసు వారు కేసు బుక్ చేసామని చెప్పి అంటున్నారు. సో మీరు ఇప్పుడు ఇంతకుముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వచ్చారు. సో పోలీసు వాళ్ళతో మీరు మాట్లాడినట్టున్నారు, వాళ్ళు ఏమంటున్నారు?
వాళ్ళు అనడం కాదండి, అంటే అక్కడ ఏదైతే కేసు ఇప్పుడు హైకోర్టు లాయర్ గారు ఇక్కడ ఉన్నారు, మీ అందరికీ తెలిసి సీనియర్ లాయర్ ఆయన వినోద్ అన్న, డాక్టర్ వినోద్ అన్న గారు. ఆయన ఇప్పుడు ఇక్కడికి ఒక లాయర్గా ఏదో పారితోషికం తీసుకుని అట్లా కాకుండా ఒక అభిమానంతో, అరే మన తెలంగాణ బిడ్డ రాక రాక మట్టి బిడ్డకు అవార్డు వచ్చింది, ఒకేసారి మళ్ళీ కేసుల పాలైందని ఆయన ఎట్లయిండు, చాలా వెళ్దామని చెప్పి ఆయనే నేను ఒక మాట చెప్పగానే అన్నకు వెంటనే స్పందించి పోలీస్ స్టేషన్ రావడం జరిగింది. ఆయన మాట్లాడారు, నేను కూడా మాట్లాడాను. నేను ఒకటే మాట చెప్పిన వాళ్ళకి, అన్న తప్పులు అతను ఆట ఆడడం మాత్రం తెలుసు, అతనికి మాట్లాడడం తెలియదు. నేను అదే అన్న, అతనికి మాట్లాడడం రాకపోవచ్చు, అతను నిజంగా ఒక ఎడ్డోడు అనుకోండి మాట్లాడడంలో తెలిస్తే అతను ఇంతమంది అభిమానులు అతనికి ఏం అర్థం కాలేదు. ఇప్పుడు లోపల అతనికి ఫోన్ ఉండదు, అతను బిగ్ బాస్ నుంచి బయటికి రాగానే అతని దగ్గర ఫోన్ లేదు, అప్పటివరకు ఏం తెలియదు అతనికి. సో ఇంతమంది అభిమానులు నా కోసం వచ్చిండ్రు అనేటువంటి ఆ ఆనందం ఇదిలో బట్ ఇలా జరుగుతుందని తను కూడా ఎక్స్పెక్ట్ ఎవరు చేయరు కదండి. సో ఇప్పుడు పోలీసులు ఏంటి ఈ జనసందోహాన్ని చూసి తనతో చెప్పారు, అంటే ఇప్పుడు ల్యాండ్ అండ్ ఆర్డర్ ఇష్యూ అయిందని చెప్తే అతను అసలు అది అన్నీ తెలీదు. ఆ భాష ల్యాండ్ అండ్ ఆర్డర్ ఇష్యూ కావడం అనేది అతనికి అసలు తెలియదు, అది ఆ నాలెడ్జ్ లేదు ఫస్ట్. ఆ నాలెడ్జ్ లేకపోవడం అతనికి మైనస్ అయిందని నేను అంటాను. బట్ న్యాయవ్యవస్థ పరంగా చూసుకుంటే వాళ్ళ పరంగా వాళ్ళు
అంటే ఒక వీడియోలో చూస్తే అంటే ప్రశాంత్ కారులో తీసిన వీడియోను చూస్తే కనుక ఆ వీడియోలో క్లియర్ కనపడుతుంది. అంటే పోలీసు వారు వచ్చి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, జనాలు గుమిగూడి ఉన్నారు, మీరు వెళ్ళిపోండి అని చెప్తున్నా సరే నేను ఒక రైతు బిడ్డని గెలిచినాను, నాకు అభిమానులు కలవనీరా అని చెప్పి అంటున్నది ఒకటి కనపడింది.
చూడలేదు మనం.
సో దీన్ని ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు?
అదే చెప్తున్నా అండి నేను. ఇప్పుడు అతనికి ఈ ఆడియన్స్ నన్ను గెలిపించిన వాళ్ళు అనేటువంటి ఉత్సాహం, ఆ ఆనందం అట్లా గమనించండి తప్ప వేరే అంటే ఇంకేదో జరగబోతుంది, ఏదో ప్రమాదం జరిగింది ఇదే అసలు అతనికి అసలు ఐడియా లేదు. అలాంటప్పుడు అతను ఒక అమాయకుడు, అతనికి ఏం తెలియదు మాట్లాడదు. ఇప్పుడు ప్రెస్ వాళ్ళు కూడా పాపం నేను దాన్ని ఒప్పుకుంటా, ఏకీభవిస్తాను, ప్రెస్ వాళ్ళని నేను గౌరవిస్తాను. ప్రెస్ వాళ్ళ విషయంలో కూడా అతనికి తెలీదు. ఇప్పుడు ఊరికి రమ్మన్నాడు, అక్కడ కూడా రమ్మన్న తర్వాత మరి అతని పక్కన ఎవరున్నారో ఏం సలహా ఇచ్చారో తెలీదు. అతను ఒక మాట అన్నాడు, నేను విన్నాను అది, నేను అబద్ధం చెప్పొద్దు మళ్ళీ, నేను రాంగ్ అయితే ఇక్కడ నా మీద పోట్రే అయితే మొద్దు, మనకు అట్లా ఇష్టం లేదు నాకు.
అవును.
నేను ఒక వ్యక్తిని వ్యక్తిగతంగా కాపాడదామని మానవత దృక్పథంతో వచ్చిన అంతే తప్ప నేను ఇప్పుడు తను ఏదన్నా మిస్టేక్ చేసినా కానీ ఇది మిస్టేక్ కాదండి అని అనను.
రైతు బిడ్డ,
కావచ్చు, అతను తెలియక ఎడ్డోడు కావచ్చు, చేసిండు తప్పు, కానీ అతను సాధించిన విధానానికి నేను కట్టుబడి ఉన్నానండి. దానికి నేను ఆ అభిమానంతో ఇవాళ వచ్చాను. నేను నాతో పాటు ట్రావెల్ చేసిండు ఆయన 15 వారాలు ఉన్నాడు. నేను 5 వారాల్లోనే ఇంత పేరు తెచ్చుకున్నా. అతను 15 వారాలు ఉండి అది సాధించినటువంటి ఒక వ్యక్తి ఇవాళ ఆ టైటిల్ తీసుకుపోయి జైలు పాలు చేస్తాడా, కటకటాల్లో ఉండాలా అనేటువంటి భావన నాకు అన్నగారితో చెప్పా.
రైతు బిడ్డ.
అన్న ఏందన్నా మరి ఒక లాయర్గా మీరు ఏంటంటే ఆయన అన్నారు ఒకటి మాట, ఎస్ చట్టానికి మనం కట్టుబడి ఉండాల్సిందే, కాకపోతే దాని గురించి పూర్వాపరాలు తెలుసుకొని దాని మీద నేను వాదిస్తాను, ఆ వాదనలో భాగంగా అతన్ని సేవ్ చేసే ప్లాన్ చేస్తాను. అది కూడా ఇన్ని కోట్ల మంది అతనికి ఆసరాగా నిలిచారు కాబట్టి వాళ్ళని గౌరవిస్తూ నేను వచ్చానన్నా వస్తానన్నా అని చెప్పి నాతో ఆయన మాట్లాడి నా మీద గౌరవంతో అన్న వచ్చినందుకు అన్న చాలా thanks అన్న మీకు.
సో వినోద్ గారు, ఇప్పుడు మీరు బోలే గారితో మీరు కూడా ఇందాక జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది.
అవును.
సో అక్కడ మీరు పోలీసు వారితో మాట్లాడినప్పుడు ఏ సెక్షన్లో కేసు బుక్ చేశారు? బెయిలబుల్ అఫెన్స్ల మీద బుక్ అంటే సెక్షన్లో పెట్టారా, నాన్ బెయిలబుల్ సెక్షన్లో పెట్టారా?
యాక్చువల్గా అక్కడ వెళ్ళినప్పుడు పోలీసు వాళ్ళు ఎవరు లేరు. సార్ వాళ్ళు బయటికి వెళ్ళి ఈ విషయం మీద డిస్కస్ చేస్తున్నారు అని చెప్పారు. కేసు అయిందని చెప్పారు. ఏ సెక్షన్ అనేది వచ్చిన తర్వాత వివరణ ఇస్తామని.
సో ఇప్పుడు ప్రశాంత్ ఎక్కడ ఉన్నట్టు అంటే వాళ్ళ ఊర్లో అయితే అరెస్ట్ చేసి తీసుకురావడం అయితే అందరూ తెలిసింది.
పోలీస్ కస్టడీలో ఉన్నాడు.
అంటే పోలీస్ కస్టడీ అంటే ఇప్పుడు జూబ్లీహిల్స్ PS ఉన్నాడు, ఇంకెక్కడ ఉన్నాడు అన్నట్టు.
వీళ్ళు పోలీసు వాళ్ళు ఏంటంటే ఈయన సెలబ్రిటీ, ఒక చిన్న కుటుంబం నుంచి, రైతు కుటుంబం నుండి వచ్చిన వ్యక్తి, అసలు వ్యవసాయం చేసుకునే వ్యక్తిని ఇంత పెద్ద స్టార్ కావడం వల్ల ఆయన ఏం చేసిండు అనుకోకుండా వచ్చేసరికి జనము రాత్రి వేళల ఎవరు ఇష్యూ చేసిరో ఏం సంగతో తెలియదు ఆయనకి. జనరల్గా ఆయన రావడంతో అనుకోకుండా సంఘటన జరుగుతూ ఈయన మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. ఎఫ్ఐఆర్ చేయడం అప్పుడు సమగ్ర విచారణ జరపాలి పోలీసు వాళ్ళు. అసలు ఎప్పుడు ఏం టైంలో ఉందని ఎవిడెన్స్లు సేకరించాలి. అనుకోకుండా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతుంటాయి. జరిగినప్పుడు కాంటెస్ట్ మీద పెట్టడం అనేది చాలా బాధాకరం.
అంటే ఇక్కడ బిలో 7 years offence ఏమైనా సెక్షన్లు ఏమైనా ఉంటే కనుక 41 CRPC ఇచ్చి జనరల్గా పోలీసు వాళ్ళు వెళ్ళిపోతారు. సో అరెస్ట్ చేసి వచ్చారంటే నాన్ బెయిలబుల్ అఫెన్స్ ఏమైనా అంటే సెక్షన్లు ఏమైనా బుక్ చేశారంటారా?
అంటే యాక్చువల్గా పోలీసు వాళ్ళు యాక్చువల్గా వెళ్ళిండ్రు, తీసుకొని వచ్చేస్తున్నారు. అది వాళ్ళకున్న ఉన్నతాధికారి ఆదేశాల మేరకు వాళ్ళకి పనిచేస్తారు.
అంటే నేను చెప్పేది కరెక్ట్, మీరు చెప్పేది కరెక్ట్. నేను అంటున్నానంటే ఒకవేళ బిలో 7 years కేసులు ఏమైనా ఉంటే కనుక జనరల్గా సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్ ప్రకారము 41 CRPC notice ఇచ్చి ఆయన విచారణ రమ్మని చెప్పి వచ్చేయాలి పోలీసు వారు.
station bail బెయిల్. అవును అవును.
అలా కాకుండా ఆయన అరెస్ట్ చేసి తీసుకొస్తున్నారంటే కనుక నాన్ బెయిలబుల్ అఫెన్స్ సెక్షన్లు ఏమైనా బుక్ చేశారంటారా?
నాన్ బెయిలబుల్ అంటే మనం చూడలేదు కాబట్టి చెప్పలేము. ఒకవేళ ఉంటే నాన్ బెయిలబుల్ ఉంటే దాన్ని ఫర్దర్గా కోర్టుకు వెళ్ళి బెయిల్ తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఇప్పుడు ప్రశాంత్ స్టేషన్ తీసుకొచ్చి మీడియా ముందర ప్రవేశపెడతారా, లేదా రేపు డైరెక్ట్ కోర్టు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయంటారా?
ప్రశాంత్ని చట్టపరంగా తీసుకురావడం, దాని నియమ నిబంధనల ప్రకారం హాస్పిటల్ తీసుకుపోవడం ఇవన్నీ ఉంటాయి. పోలీసులు కోర్టుకు సబ్మిషన్ చేసేటప్పుడు ఇవన్నీ చేస్తారా ఏం చేస్తారా అనేది వెయిట్ చూస్తున్నాం. వచ్చిన తర్వాత ఉన్నతాధికారి వచ్చిన తర్వాత బెయిలబుల్ నాన్ బెయిలబుల్ చూసిన తర్వాత మాట్లాడి చెప్పడం జరుగుతుంది.
So future course of action ఏందనేది చెప్తారు. సో బోలే గారు, ఇప్పుడు చూస్తే కనుక ప్రశాంత్నే కాకుండా మైనర్ పిల్లలు దాదాపు 15 మంది తీసుకొచ్చి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో పెట్టారని చెప్పి తెలుస్తుంది.
తెలియదు
సో అంటే ఇదే కేసు సంబంధించి వాళ్ళు తీసుకొచ్చారని చెప్పండి. సో వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
సపోర్ట్ డెఫినెట్గా, అంటే సపోర్ట్ అంటే ఒకటండి, అక్కడ ఏం జరిగింది అనేది పూర్వాపరాలు తెలుసు.
అంటే సపోర్ట్ అనే సెన్స్ మీరు లీగల్ పరంగా వాళ్ళకి ఏమన్నా?
ఎస్, ఖచ్చితంగా అండి. లీగల్ పరంగా మనం, ఎందుకంటే ఎవరు ఇప్పుడు ఏదైనా కానీ ఈయన మీద అభిమానంగా వచ్చిన వాళ్ళే కదండి ఎవరైనా కూడా.
అవును
ఆ అభిమానంగా వచ్చిండ్రు కాబట్టి అక్కడ కావాలని ఎవరు కావాలని చేయరండి
ఉద్దేశం
అవును
జనరల్గా.
అనుకోకుండా
అనుకోకుండా జరిగిన పరిణామాలు అవి ఆ జరిగినటువంటి క్రమంలో ఇట్లా జరిగింది అంతే. ఇక అందరికీ తెలిసిన విషయం, కొత్తగా మీకు ప్రతి ఒక్కరికి తెలుసండి ఇండైరెక్ట్గా. ఇప్పుడు ఆయన మీద అభిమానులు అంతా వచ్చి ఎక్కువ జనం రావడం వల్ల అలా కొంతమంది అల్లరి మూకలు నలుగురు ఎక్కడైనా చెడు ఉంటారు, మంచి ఉంటే చెడు ఉంటుంది.
అవును.
అంత మాత్రాన వ్యక్తిగతంగా ఎవరు తప్పు చేస్తే వాళ్ళని మాత్రం మనం శిక్షించడం అనేది ధర్మం అని నేను అంటా. దాంట్లో భాగంగా ఇంత పెద్ద వ్యక్తిని, అంటే ఇంత పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా మనం సేవ్ చేయాల్సినటువంటి అవసరం మనకుంది.
రైతు బిడ్డ.
అది ఒక రైతు బిడ్డ, అతను ఒక మట్టి బిడ్డగా అసలు అట్టడుగు స్థాయి నుంచి వచ్చి ఇంత పేరు ఇవ్వాలి అంటే ఇంత కోలాహలం, ఇన్ని ప్రెస్ మీట్లు, ఇంత సందడి ఇట్లా సృష్టించండి, అతను క్రియేట్ చేసినటువంటి వ్యక్తి కదా. అలాంటప్పుడు జనాలన్నీ మూకుముడిగా వస్తూ ఉంటారు, అభిమానులంతా కోలాహలం, అందులో చిన్న చిన్న పొరపాట్లు జరుగుతాయి. వ్యక్తిగతంగా ఎక్కడ జరుగుతుందో అక్కడ తీసుకోవాలంటున్నాను నేను, అంతే.
సో ఇదండి విషయం. చూస్తున్నానండి మా ఛానల్.